కర్నూలు జిల్లా హలహర్వి మండలం చత్రగుడి చెక్పోస్ట్ వద్ద అక్రమంగా తరలిస్తున్న కర్ణాటక మద్యాన్ని ఎస్సీబీ అధికారులు పట్టుకున్నారు. అనంతరం ఎస్సీబీ అధికారులు మాట్లాడుతూ కృష్ణగిరి మండలం అమకతాడు గ్రామానికి చెందిన వడ్డే రామకృష్ణ, ఈడిగ మధుకుమార్ అనే వ్యక్తులు స్కూటర్లో 4 బాక్సుల మద్యం తరలిస్తుండగా పట్టుకున్నామని తెలిపారు. మద్యం విలువ సుమారు 15,000 రూపాయలు ఉంటుందన్నారు. అరెస్ట్ చేసిన వారిపై కేసు నమోదు చేశామన్నారు. ఇక అనంతపురం జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో భారీ వర్షం కురిసింది. నియోజకవర్గంలో పుట్టపర్తి, కొత్త చెరువు, బుక్కపట్నం మండలాల్లో 3 గంటల పాటు కుండపోతగా వర్షం కురిసింది. పుట్టపర్తిలో